లక్ష్మి జాహ్నవిలు ఇంట్లో ఉంటున్నారని దేవయాని మనీషా మీద చిరాకు పడుతుంది. లక్ష్మీనే తెలివిగా మారి వచ్చిందని మనీషా అంటుంది. సంయుక్తని పట్టుకుని లక్ష్మి అంటావేంటని దేవయాని మనీషా మీద అరుస్తూ ఉంటుంది. తను ఖచ్చితంగా లక్ష్మీనే, లేకపోతే ఎందుకు జాను అక్కతో అని అక్క అని పిలిపించుకుంటుంది, అరవింద్ అత్తయ్యతో ఎందుకు లక్ష్మి అని పిలిపించుకుంటుంది, ఇప్పుడు కూడా మీ మీకు తన మీద అనుమానం కలగడం లేదా అని మనీషా అంటుంది దేవయానితో. దేవయాని అబ్బా మనీషా, ఇంత చిన్న వాటికి నువ్వు తనని లక్ష్మి అని ఎందుకు అంటున్నావు అని అని అడుగుతుంది. తను లక్ష్మి, ఏదో ఒక రోజు తన నిజ స్వరూపం నేను బయట పెడతానే అంటుంది. సరే అయితే నిరూపించు అని అంటుంది దేవయాని. ఖచ్చితంగా నిరూపిస్తా ఆంటీ, మా అమ్మ చనిపోయిన వీడియో మళ్ళీ బయటకు తీస్తా, ఆ లక్ష్మికి చూపిస్తా, అరవింద ఆంటీని జైలుకి పంపిస్తా అని బెదిరిస్తే అప్పుడు లక్ష్మి బయటపడుతుందని అంటుంది మనీషా. దేవయాని సరే అయితే తను లక్ష్మి కాకపోతే ఎలాంటి రియాక్షన్ ఉండదు కదా అంటుంది. జున్నుకి లక్కీ ఏదో ప్లాన్ చెప్తుంది. అలా చేస్తే సంయుక్త మీ అమ్మ కాదు లక్ష్మి అని తెలుస్తుంది అంటుంది. జున్ను భయపడుతూనే లక్కీ లక్కీ చెప్పింది వింటాడు. జున్ను ఫాస్ట్గా పరిగెత్తుకుంటూ వెళ్ళి పడిపోయి దెబ్బ తగిలినట్టు నటిస్తాడు. లక్ష్మి జున్నును చూసి ఏమైంది అని అడుగుతుంది. జాను ఏంటి అక్క నార్మల్గా మాట్లాడుతుంది అని అనుకుంటుంది. ఈలోపు అరవింద జయదేవ్ అక్కడికి వస్తారు. లక్కీ జున్నుతో ఇప్పటికైనా తాను మీ అమ్మ అని ఒప్పుకుంటావా అని అంటుంది. ఇక లక్ష్మి తర్వాత తేరుకొని ఫారిన్ అమ్మాయిగా మాట్లాడుతుంది. జున్ను లక్కీలతో మీరు కావాలని అమ్మ అని పిలవడ పిలవమని అంటుంది. లక్కీ జున్నును జాను పంపేస్తుంది. ఇక జున్నుతో లక్కీ హోమ్ టూర్ వీడియో చూపిద్దామని అంటుంది. మరోవైపు మిత్ర సంయుక్త దగ్గరికి వెళ్ళి ఇల్లంతా చూపిస్తాడు. లక్ష్మి మిత్రతో తన గది కూడా చూపించమని అంటుంది. లక్ష్మి మిత్ర గది చూసి తను మిత్రతో గడిపిన క్షణాలు గుర్తు చేసుకుంటూ ఉంటుంది. లక్ష్మి మిత్రాని అడుగుతుంది, మీకు మందు తాగే అలవాటు ఉందా అని. దానికి మిత్ర అవునా అంటాడు. అప్పుడప్పుడు తాగుతూ ఉంటాను అని అంటాడు. ఎప్పుడు అని లక్ష్మి అడిగితే లక్ష్మి గుర్తొచ్చినప్పుడు కోపంతో తాగుతానని అంటాడు. లక్ష్మి తనకు మోసం చేసిందని, కుటుంబం మొత్తం రోడ్డుకి ఇచ్చేసిందని మిత్ర అంటాడు. ఇక మిత్ర లక్ష్మిని అవాయిడ్ చేస్తాను అని అంటాడు. అంటే నన్ను కూడా అవాయిడ్ చేయాలని సంయుక్త అంటుంది. ఎందుకని మిత్ర అంటే తన రూపంలో నేను ఉన్నానని అంటుంది. ఇక మిత్ర తన భార్య ఫోటో చూపించమని అడుగుతుంది. మిత్ర చూపించగానే ఎమోషనల్లీ కన్నీళ్ళు పెట్టుకుంటుంది. అది మిత్ర చూసి ఎందుకు ఏడుస్తున్నానని అడుగుతాడు. తనలాగా ఉందని చనిపోయింది అంటుంటే నాకు చాలా బాధగా ఉందని అంటుంది. తన గురించి బాధపడే పెద్ద గొప్ప క్యారెక్టర్ ఏం కాదని అంటాడు. ఇక లక్ష్మి వల్ల తను ఎంతో నష్టపోయాడని చెప్తాడు. మనీషా నువ్వు బాగా నటిస్తున్నావు అని అంటుంది. నువ్వు నేను క్లాస్మేట్స్ అంటే ఎందుకు అబద్ధం చెప్పావు, నువ్వు భలే అల్లేసావు కదా అని మనీషా లక్ష్మితో అంటుంది. సంయుక్త రూపంలో ఉన్న లక్ష్మి నాకు అల్లుకుపోవడం అలవాటు, ఏదో అడగాలి అని వచ్చి ఏదో అడుగుతున్నావు, డైరెక్ట్గా అడుగు అని అంటుంది. మనీషా చచ్చిందో బతికిందో తెలియని ఈ ఇంటి కోడలు గురించి బాగానే ఆలోచిస్తున్నావు, బాగా ఆరా తీస్తున్నావు. లక్ష్మికి ఒక వీడియో అంటే చాలా ఇష్టం, ఒక విధంగా అది కూడా భయం తెలుసా అని అడుగు అంటుంది.
ఆ వీడియోలో కొన్నేళ్ల క్రితం మా అమ్మ అరవింద ఆంటీ వల్ల ఎలా చనిపోయిందో అని ఉంటుంది. అందుకే ఆ వీడియో బయటకు తీస్తే ఎలా ఉంటుందా అని ఆలోచిస్తున్నా అంటుంది సంయుక్త రూపంలో ఉన్న లక్ష్మి. అరవింద ఆంటీ వల్ల మీ అమ్మ చనిపోయింది అనుకుంటే ఇప్పటివరకు ఎందుకు ఆగావు? ఆ వీడియో ఎందుకు పోలీసులు చూపించలేదు? కోర్టుల మెట్లు ఎక్కాల్సింది. ఇక పోలీసులు కేసు తీసుకోరు కూడా, ఎందుకంటే మీ అమ్మ చనిపోయి చాలా ఏళ్ళు అవుతుంది కదా. ఒక లక్ష్మి బతికి ఉంటే ఆ వీడియో కూడా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. నువ్వు లేట్ చేయడం వల్ల అరవింద్ ఆంటీని ఏం చేయలేవు అంటుంది. Thank you so much for watching. Please subscribe.